ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో 100 రోజుల పాలన పట్ల ప్రజలు విశ్వాసం వెళ్లబుచ్చుతూ ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని అభివర్ణిస్తున్నారని వేమూరు ఎమ్మెల్యే నక్క ఆనందబాబు పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా కొల్లూరు మండలంలోని కాపా గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం పట్ల ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుంటూ ఇది మంచి ప్రభుత్వ లోగోను ఇంటికి అంటించారు. అనంతరం పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన గ్రామ సభలో ప్రభుత్వ ప్రగతిని గురించి వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు 100 రోజుల పాలనలో ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని గుర్తు చేశారు. సమావేశంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి why Pichireddy, Janasena సమన్వయకర్త రాజేష్, మండల పార్టీ అధ్యక్షుడు మైనేని మురళీకృష్ణ, మాజీ ఎంపీపీ డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.